Hi students, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి NITలో సీట్స్ వచ్చినాయి, జోసా కౌన్సిలింగ్ కూడా అయిపోయిందమ్మా. ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ సీట్స్ వచ్చినాయి, NITలో సీట్స్ వచ్చినాయి. మరి అదేవిధంగా ట్రిపుల్ IT కానీ GFT కానీ సీట్లు వచ్చినాయి. మరి ఈ వీడియోలో NITలో 4 years fee BTech చదవాలంటే ఫీజు స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది, ఎంత ఫీజు పే చేయాలి, పేరెంట్స్ అయిన వాళ్ళు ఇప్పుడు వరకే ప్రతి ఒక్కరు కూడా మీ సీటు కోసం ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేశారు. మరి ఇది ఫైనాన్షియల్ మ్యాటర్. మరి ఫీజు కట్టాలి, ఓసీ వాళ్ళు కానీ బీసీ వాళ్ళు కానీ ఎస్సీ ఎస్టీ వాళ్ళు కానీ ఫీజు మరి కట్టాలా వద్దా, మరి ఎంత కట్టాలి, కట్టాల్సితే ఎంత కట్టాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అసలు రియంబర్స్మెంట్ ఏమన్నా ఉందా? ఇక్కడ రియంబర్స్మెంట్ అలాంటిది ఏముండకపోవచ్చు, కన్సెషన్ అయితే ఉండదు. ఓబీసీ వాళ్ళు ఒక స్టూడెంట్స్ నాకు ఒక పేరెంట్ అడిగారు, మరి ఓబీసీ స్టూడెంట్కి మరి ఫీజు ఏమైనా పే చేయాలా సార్ అన్నారు. ఆ విధమైన డౌట్లు చాలామంది మన మెంటర్షిప్ జాయిన్ అయిన వాళ్ళకు ఉన్నాయి. మరి ఆల్రెడీ మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఎంత ఫీజు కట్టాలి, మరి ఇప్పుడు వరకు మీరు ఫీజు పే చేయాలి, ప్రతి ఒక్కరు కూడా మరి ఫీజు పే చేయాలి. దీనికి జోసా కౌన్సిలింగ్లో సంబంధించి మీరు జోసాలో ఏం చేశారంటే, మీరు at end of the JoSAA SC ST వాళ్ళు ఏం చేయాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎంత ఫీజు పే చేయాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ముందు 15 కట్టారు, తర్వాత 20, మొత్తం 35,000 పే చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు 35,000, 35K. మరి అదర్స్ ఎంత కట్టాలి? ఇప్పుడు వరకు అదర్స్ నాకు తెలిసి టోటల్గా 75 కట్టాలన్నమాట. 30 కట్టి ఉంటారు అదర్స్, ప్లస్ 45K, మొత్తము 75,000 అయితే అదర్స్ కట్టాలి. మిగతా ఫీజు వెళ్ళి మీ యొక్క ఇన్స్టిట్యూట్లో కట్టాలి. అక్కడ కొన్ని ఇన్స్టిట్యూట్లో కొద్దిగా కొద్దిగా డిఫరెన్స్ ఉండొచ్చు హాస్టల్ ఫీజులు కానీ అది. మరి ఓవరాల్గా కామన్గా NITలో చదవాలంటే ఎంత ఫీజు అవుతుందో ఒకసారి చూద్దాం. మరి nit fee structure అనేది మనకి 32 NITలు ఉన్నాయి. 32 NITలో ఇది కామన్గా ఉంటుంది. 32 NITs ఉన్నాయి కదా, 32 NITస్లో మనకి కామన్గా ఏంటంటే suppose NIT fee structure OC OBC income above 5 lakhs ఉన్న వాళ్ళకి సంవత్సరానికి అదర్ క్యాస్ట్ ఓబీసీ స్టూడెంట్స్కి 5 lakhs above, ఇది స్టార్ గుర్తమ్మ, 5 lakhs above ఉండాలి. ట్యూషన్ ఫీజు ఎంత అవుతుంది సంవత్సరానికి? 62,000, 62,000 సంవత్సరానికి ట్యూషన్ ఫీజు పే చేయాలమ్మా. ట్యూషన్ ఫీజు సంవత్సరానికి 62,000, సంవత్సరానికి కాదు మరి సెమిస్టర్కి, పర్ సెమిస్టర్, సారీ పర్ సెమిస్టర్కి 62,500 రూపాయలు పర్ సెమిస్టర్ పే చేయాలి. మనకి 4 ఇయర్స్కి ఎన్ని సెమిస్టర్లు ఉంటాయి? 4 ఇంటూ మరి 4 ఇంటూ 2 మనకి 8 సెమిస్టర్లు ఉంటాయి. ఈ 8 సెమిస్టర్లకు సంబంధించిన 62,500 ఇంటూ వేస్తే మనకి 5 లక్షల రూపాయలు వస్తుంది. 8 సెమిస్టర్లు 4 ఇయర్స్కి మనకి tuition fee, only tuition fee 5 lakhs rupees కట్టాలి. Other fees first year ఎవరైతే ఫస్ట్ ఇయర్ జాయిన్ అవుతున్నారో వాళ్ళు 42,500 రూపాయలు కట్టాలి. ఇప్పుడు జోసాలో కట్టిన ఫీజెస్ మర్చిపోండి, అది తర్వాత సంగతి. జోసా ఫీజెస్ 75K OBC others కట్టాలి, అదర్స్ ఓసీ క్యాండిడేట్లు కట్టాలి, మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు 35K కట్టాలి. అది ఓకే, అది ఫర్గెట్టబుల్, దానికి దీనికి సంబంధమే లేదు. ఇది NITలో వరకు ఇన్స్టిట్యూట్లో చేరిన తర్వాత కట్టే ఫీజెస్. సార్ జోసా కౌన్సిలింగ్ తర్వాత సంగతి అది. Suppose other fees first year 42,500 రూపాయలు, మిగతా ఫీజు 12,500 రూపాయలు 3 ఇయర్స్ కట్టాలమ్మా. మళ్ళీ అదర్ ఫీజెస్, ఈ ట్యూషన్ ఫీజు కాకుండా ఈ 12,500 రూపాయలు 3 ఇయర్స్. ఫస్ట్ ఇయర్ చేరేటప్పుడు 42,000, ఫస్ట్ ఇయర్ చేరతారు కదా, ఈ ట్యూషన్ ఫీజుతో పాటు ఫస్ట్ ఇయర్ 42,500 రూపాయలు కట్టాలి. తర్వాత 12,500 సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్ 12,500 రూపాయల చొప్పున 3 సంవత్సరాలు కట్టాలి. అప్పుడు ఎంత అవుతుంది? 37,500 రూపాయలు అవుతుంది. ఈ 37,500 రూపాయలు మనం ఈ టోటల్గా ఈ అమౌంట్ అంతా చేసినప్పుడు 5,80,000 రూపాయలు అవుతుంది. మీరు టోటల్గా ఇది 4 ఇయర్స్కి సంబంధించింది. 4 ఇయర్స్ 5,80,000 రూపాయలు మైండ్లో పెట్టుకుని ప్రతి ఒక్క పేరెంట్స్ కానీ, ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ, పేరెంట్స్ కానీ మైండ్లో పెట్టుకోండి. 5,80,000 రూపాయలని మైండ్లో పెట్టుకోండి. 5,80,000 తర్వాత మనకు హాస్టల్ ఫీజు. సార్ హాస్టల్ అంటే ఒక్కొక్క హాస్టల్లో కొద్దిగా యావరేజ్గా ఎక్కువ ఉంటాయి, అంటే అన్ని హాస్టల్లో ఒకే విధంగా ఫీజులు ఉంటాయని నేను అనుకోవట్లేదు. మన ఇది సంబంధించి నేను NIT Warangal ఒక రెఫరెన్స్గా తీసుకుని ఒక NITలో మాత్రం అన్ని ఆల్మోస్ట్ ఆల్ 90% NITలో అన్ని ఫీజులు ఒక రకంగా ఉంటాయి. హాస్టల్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితుల దృష్ట్యా మరి ఆ ఫీజులు ఉంటాయి. మరి హాస్టల్ ఫీజు ఎంత ఉండదు సార్ అంటారు. హాస్టల్ ఫీజు 38,400 రూపాయలు. ఈ 38,400 సంవత్సరానికి పర్ యానం గుర్తుపెట్టుకోండి, సంవత్సరానికి 38,400 రూపాయలు. 38,400 రూపాయలు నాలుగేళ్ళకి కలిపితే 1,52,000 రూపాయలు అవుతుంది. లక్ష. ఈ రెండుని యాడ్ చేస్తాం, ఈ రెండింటిని యాడ్ చేస్తాం, గుర్తుపెట్టుకోండి. ఈ రెండింటిని మరి యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుంది ఫీజు? మనకి ఎంత అవుతుందంటే అప్రాక్సిమేట్గా చూసినప్పుడు ఈ రెండింటిని యాడ్ చేస్తాం, ఈ రెండింటిని మరి ఈ 5,80,000 తర్వాత ఈ 1,52,000 కలిపితే 7,32,000 రూపాయలు అవుతుంది. మీరు 4 ఏళ్ళకమ్మా, ఇప్పుడు ఈ సంవత్సరానికన్నీ గుండెలు బాదుకోమాకండి ఎవరికన్నా. 7,32,000 అంటే 4 సంవత్సరాలకి పెద్ద అమౌంట్ ఏమీ కాదు. మీరేం కంగారు పడాల్సిన, మన యొక్క రీప్లేస్మెంట్ వస్తే మీకు లక్షల్లో జీతాలు వస్తే ఇబ్బంది ఏమీ లేదు. ఇక్కడ ఇది ఒక గుర్తు, ఇది కేసు 1 అమ్మ, ఇది కేసు 1, ఇది కేసు 1. ఎవరికి ఇది? ఓసీ ఓబీసీ ఇన్కమ్ ఎవరికైతే 5 లక్షల పైన ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ ఫీజెస్ చెల్లించాలి. మిగతా వాళ్ళు ఏంది, సపోజు ఇక్కడ OBC, NCL, SC, ST, PW వీళ్ళకి రెండో కేసు. వీళ్ళకి ఏంది, ట్యూషన్ ఫీజు తక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే మరి 5 లక్షల కంటే తక్కువ ఉంటుందో, మరి ఇన్కమ్ లక్ష నుంచి 5 లక్షలు, 1 lakh, లక్ష నుంచి 1 లక్ష నుంచి 1 లక్ష నుంచి 5 లక్షలు ఎవరికైతే ఉంటుందో ఇది వాళ్ళకి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి ట్యూషన్ ఫీజు నిల్లు. హ్యాపీ, మీరు పండగ చేసుకోవచ్చు. చాలామంది ఓబీసీ, ఎన్సీల వాళ్ళకి నిన్న స్టూడెంట్ ఒక పేరెంట్ ఒక నల్గొండ నుంచి కాల్ చేసి మన మెంటర్షిప్ తీసుకున్నారు, అడుగుతున్నారు, సార్ నేను ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకున్నా కదా, మరి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటే మరి మీకు మాకు వస్తుందా లేదా అని, సో మీ ఈ వీడియో చూశాను ఇంతకుముందు అని ఆయన పేరెంట్ అన్నాడు. సార్ నాకు గుర్తులేదని మళ్ళీ నేను వీడియో చేస్తాను, ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేశాను కదా ఈ వీడియో నేను అని ఒకసారి మళ్ళీ నేను కూడా ఇది లాంగ్ బ్యాక్ నేను కూడా వీడియో ఎడిట్ చేస్తాం, వీడియో చేశాను కాబట్టి మళ్ళీ ట్యూషన్ ఫీజు ఎంత కట్టాలి, ట్యూషన్ ఫీజు యొక్క మరి ఇన్కము మీకు ఎవరికైతే లక్ష నుంచి 5 లక్షలు ఉంటుందో వాళ్ళకి ఫీజు నిల్లు, కట్టవలసిన అవసరమే లేదు. అదేవిధంగా చూసినట్టు అప్పుడు ట్యూషన్ ఫీజు నిల్లు అయింది కదా, మీకు ట్యూషన్ ఫీజు నిల్లు. తర్వాత ఇప్పుడు 7,32,000 నుంచి మనము ఇక్కడ ఒకటి ఉంది కదా పైన 7,32,000 టోటల్ ఫీజు 7,30,000. ఇప్పుడు 5,80,000 ఇది తీసేద్దాం, జస్ట్ ఈ ట్యూషన్ ఫీజు 5 లక్షల అమౌంట్ని తీసేద్దాం. ఇక్కడ చూద్దాం, -0 కదా, ఇది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఓబీసీ వాళ్ళకి ఈ ట్యూషన్ ఫీజు నిల్లు 0. ఈ 0 అయినప్పుడు మనం ఏం చేద్దాం, ఇక్కడ 0 కదా ట్యూషన్ ఫీజు. ఇప్పుడు 7,32,000లో నుంచి ఈ 5 లక్షలు తీసేద్దాం. ఈ 7,32,000 ఈ 5 లక్షలు తీసివేయాలి, 0 0 ట్యూషన్ ఫీజు. అప్పుడు ప్రతి ఒక్క OBC, SC ST student, PW student ఏమి కట్టవలసిన పని లేదు, ఇంక్లూజింగ్ హాస్టల్ ఫీజు. మీరు 2,34,500 రూపాయలు కడితే సరిపోతుంది హ్యాపీగా. అంటే 4 ఇయర్స్ అమ్మ, 4 ఇయర్స్ అంటే మీకు సంవత్సరానికి నాకు తెలిసి 1,10,000 కూడా పడతల్లా, అంటే including hostel facility. SC ST వాళ్ళు, ఓబీసీ స్టూడెంటు, ఓబీసీ వాళ్ళు వీళ్ళంతా ఎంత కట్టాలి NITలో? NITలో మన దేశంలో 32 NITలో చేరిన ఏ NITలోనైనా 1,10,000 అప్రాక్సిమేట్గా, ఒక 1,10,000, మరి ఒక్కొక్కసారి 1,15,000, కొద్దిగా అమౌంట్ ఒక డిజిట్స్లో వేలలో 2-3 వేలు ఎక్కువ అయినా తక్కువ అయినా ఇబ్బంది ఏం లేదు, 1,10,000. మరి చూడండి ఎంత తక్కువ, 1,10,000లో మీకు NITలో చదివే అవకాశం వచ్చేస్తుంది, ట్యూషన్ ఫీజు నిల్లు ఉంటుంది. ఇప్పుడు చూడండి, మరి మన చూడండి హైదరాబాద్లో కానీ వేరే చోట్ల మన లోకల్ ఎంసెట్ ఇంజనీరింగ్ కాలేజీలో, ఈవెను ఎంసెట్ ఇంజనీరింగ్ కాలేజీలో మీరు చేరితే చేరితే ఏంది మరి వాళ్ళకి రానుబోను బస్సు ట్రాన్స్పోర్ట్ 60,000 రూపాయలమ్మా సంవత్సరానికి 60,000 రూపాయలు. ఈ 60,000 లోపల 1,10,000తో కంపేర్ మీకు ఫుడ్ కూడా ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఈ 1,10,000లో ఫుడ్ కూడా అన్నీ మీకు ఇంక్లూడ్ అయ్యే హాస్టల్ ఫీజు, మరి ఫుడ్ మెస్ సపరేట్గా ఏమైనా ఉంటుందేమో తెలియదు. మరి ఇక్కడ హాస్టల్ ఫీజు అంటే కొన్ని చోట్ల హాస్టల్ ఫీజు మెస్ ఫీజు అనేది సపరేట్గా తీసుకుంటున్నారు. సపోజ్ కొన్ని చోట్ల ఏంటంటే మెస్ ఫీజు, హాస్టల్, అది ట్యూషన్ ఫీజు ఇది అన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అదే ఇది ఏంటంటే మనకి ఈ జీరో కదా, మరి వెనక ఓబీసీ ఎన్సీల వాళ్ళకి 2,34,500 ఫీజు అవుతుంది. తర్వాత ఇన్కము 1,00,000 నుంచి 5 లక్షలు ఉండే వాళ్ళకి వీళ్ళకి ట్యూషన్ ఫీజులో కొద్దిగా రాయితీ ఉంది. ఇదేంటంటే ఆల్రెడీ అబోవ్ 5 lakhs. ఇది కేస్ 2, కేస్ 2లో ఇది రెండోది. ఇది రెండోది మనకి 1 lakh below 1 lakh OBC NCL వాళ్ళకి బిలో 1 lakh income ఉండే వాళ్ళకి ఇది SC ST OBC NCL physical హ్యాండిక్యాప్డ్కి వాళ్ళకి జీరో ట్యూషన్ ఫీజు ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడోది ఇక్కడ చూడండి, ఇన్కము 1,00,000 నుంచి 5 లక్షలు అంటే 1 to 5 lakhs ఉండే వాళ్ళకి ఇది కేసు, ఇది మూడో కేసు అమ్మ, గుర్తుపెట్టుకోండి. వీడియోలో క్లియర్గా చూడండి, ఫస్ట్ నుంచి చివరి వరకు వీడియోని చూడండి. అప్పుడు ట్యూషన్ ఫీజు ఎంత కట్టాలి? 20,300, 20,833 కట్టాల. మనకు ఆల్రెడీ మీకు రీయింబర్స్మెంట్ లేకపోతే ఇంత ఇంత కట్టాలి, ఒరిజినల్గా అందరూ ఇంత కట్టాలి, 62,500. ఇక్కడ చూసినట్టయితే 20,833 కట్టాలి ఇంటూ 8, మొత్తం ట్యూషన్ ఫీజు 1,66,664 రూపాయలు కట్టాలి. మీ ఇన్కమ్ కానీ ఎక్కువ ఉంటే, మీ ఇన్కమ్ కానీ ఎక్కువ ఉంటే ఓసీ స్టూడెంట్స్ కానీ OC OBC income above, income below 5 lakhs ఇది స్టూడెంట్స్. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ అప్పుడు ఎంత కట్టాలో అప్పుడు మనం చూసినట్టయితే 1,66,600, అదర్ ఫీజెస్ 42,500, ఫస్ట్ ఇయర్ ఫీజు 32, మొత్తము 2,46,664. కావాలంటే మీరు నోట్బుక్ చేసుకుని నోట్ డౌన్ చేసుకోండి. జస్ట్ ఇది మనం హరికథ పురాణం లాగా వింటాం కాదు, కానీ ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా నేను చెప్పేది మీరు ఒక నోట్బుక్ పెట్టుకుని నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని స్క్రీన్ షాట్ చేసుకుని హాస్టల్ ఫీజు మరి 4 years కలిపి 38,400, మొత్తం కలిపి 3,98,664 అవుతుంది. 3,98,664 రూపాయలు అవుతుంది. ఎస్సీ ఎస్టీ పిల్లలకైతే 2,34,000, ఓబీసీకి ఎస్సీ ఎస్టీ పిల్లలకి 2,34,500 అవుతుంది. ఇక్కడ 3 టేబుల్స్ ఇచ్చా.
ఇక్కడ మిగతా వాళ్ళకి నార్మల్ వాళ్ళకి 7,32,000 అవుతుంది. దీనిలో మెస్ ఫీజెస్ ఏమైనా మెస్ ఫీజెస్ ఒక 4,000 రూపాయలు అయితే మరి హాస్టల్ మెస్ ఫీజు సపరేట్ వేయాల. అంటే సంవత్సరానికి సపోజ్ మీరు 12 అంటే 4 4 రోజులు 8, 40, 48, ఈ మెస్ ఫీజు 4,000 కదా, 48,000 అయ్యే అవకాశం ఉంది. 4,000, 3,000. మరి తినడానికి తినాలి కదా మనం, ఎక్కడుండా ఇంట్లో ఉండా తినాలి, బయట ఉండాలి తినాలి. కాబట్టి దానికి ప్లస్ హాస్టల్ అంటే ఈ మెస్ ఫీజు కూడా కొద్దిగా యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది స్టూడెంట్స్ మరి NIT fee structure, NIT 32 NITలకు సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఇది. All the best student, thank you, bye.